नमस्ते एसटीवी न्यूज़ की स्वागतम పటాన్ చెరువు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు రెడ్డి శ్రీనివాసరెడ్డి జన్మదినాన్ని ఘనంగా నిర్వహించారు సందర్భంగా పార్టీ నాయకులు కార్యకర్తలు అభిమానులు పలు సామాజిక సేవా కార్యక్రమాలు చేపట్టి వేడుకను అర్థవంతంగా మార్చారు రామచంద్రాపురం డివిజన్ పరిధిలోని ఈఎస్ఐ ఆసుపత్రిలో ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని రోగులకు పనులు పంపిణీ చేశారు సందర్భంగా మాట్లాడుతూ శ్రీనివాసరెడ్డి సమాజానికి సేవ చేయడం ప్రతి వ్యక్తి బాధ్యత రోగుల ఆరోగ్యం శ్రేయస్సు కోసం చిన్న సహాయం చేసినా ఎంతో సంతోషం కలిగిస్తుంది ప్రజల ఆశీర్వాదాలతోనే ఇలాంటి కార్యక్రమాలను కొనసాగిస్తానన్నారు అలాగే తెల్లాపూర్ మున్సిపాలిటీ పరిధిలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రాంగణంలో ఉన్న ప్రాథమిక పాఠశాల చిన్నారుల కోసం రెండు వాటర్ ప్యూరిఫైర్లను అందజేశారు గోపాల్ రెడ్డి సురేష్ అరుణ్ గౌడ్ బి మురళి రవీందర్ రెడ్డి హరీష్ రెడ్డి తదితరులు పాల్గొని నేతకు పూలమరలతో శుభాకాంక్షలు తెలిపారు సమాజ సేవ పట్ల అంకితభావంతో వ్యవహరిస్తున్న రెడ్డి రెడ్డి పుట్టినరోజు వేడుకలు ప్రజల మధ్య మంచి సందేశాన్ని అందించాయి पेपर पे ये रिपोर्ट सर पर ओके 1 मिनट है कर कनेक्शन हां एक मिनट ये गेमिंग है इनको दबाना है रेडी कौन है कौन है तुम्हारा ये तो अच्छा है मुझे जयंत सर आपको राव मास्टर आंटी ఆ విధంగా రెడ్డి శ్రీనివాస రెడ్డి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు విధంగా ప్రిన్సిపాల్ గారికి టీచర్స్ గారికి మేము ఏమేమంటున్నామంటే ఇక్కడ లోకల్ల రాజకీయాలు ఎన్నైనా ఉంటాయి అవన్నీ ఓకే రెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఇక్కడ కౌన్సిలర్ కూడా కాదు ఎంఏజీ ఫేస్ టు కౌన్సిలర్ తెల్లాపురం గ్రామస్తుడు ఇక్కడ పుట్టి పెరిగింది కాబట్టి ఊరు మీద మమకారం ఎక్కువ ఉంటుంది మీరు ఎప్పుడు ఏ విధమైన ఛాలెంజ్ కావాలన్నా ఆయన ఒక ఫోన్ నెంబర్ కొట్టండి మేము వాళ్ళ ఫ్రెండ్స్ను మేము అందుబాటులో ఉంటాము ఈ ప్రిన్సిపాల్ గారికి ఇక్కడ ఉన్న టీచర్స్కు చిల్డ్రన్స్కు అందరికీ ధన్యవాదాలు థ్యాంక్ యూ రెడ్డి శ్రీనివాసరెడ్డి గారు

ఈరోజు మా ప్రభుత్వ పాఠశాలలో రెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఒక రెండు ప్యూరిఫైర్ వాటర్స్ పిల్ల ఆరోగ్యాన్ని దృష్టి ఉంచుకొని వాళ్ళ యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని మనకు ఇవ్వడం జరిగింది స్కూల్కి మేము మా పాఠశాల తరఫు నుంచి వాళ్ళు రెండు నూరేళ్లు ఆయురారోగ్యతలు ఉండాలని కోరుకుంటూ మా పాఠశాల విద్యార్థులు మరియు ఉపాధ్యాయుల తరఫు నుంచి నేను ప్రతి ఉపాధ్యాయునిగా హెఫ్గా కోరుకుంటున్నాను ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన సోదరులకు పిల్లలకు నాకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఈరోజు కార్యక్రమం ఏంటంటే రెడ్డి శ్రీనివాసరెడ్డి గారు తెల్లాపూర్ మాజీ కౌన్సిలర్ గారు వారి యొక్క జన్మదినం పురస్కరించుకొని తెల్లాపూర్ ప్రాథమిక పాఠశాల జిల్లా పరిస్థితి స్కూల్లో ఈరోజు పిల్లలకు వాటర్ ప్యూరిఫైర్ కొరత ఉంది ఆ వాటర్ ప్యూరిఫైర్ కొరత ఉండడం వల్ల ప్రిన్సిపల్ గారిని సంప్రదిస్తే మాకు రెండు ప్యూరిఫైర్స్ అన్నగారి పేరు మీద రెండు ఇస్తే అని సార్ గణేష్ సార్ గారు చెప్పడం జరిగింది సో అన్నగారి ప్రిన్సిల్ గారి కోరిక మేరకు ఈ రోజు రెడ్డి శ్రీనివాస రెడ్డి గారి జన్మదినం పురోత్సకరించుకొని రెండు వాటర్ తెల్లాపూర్ ఉన్నత పాఠశాలలో ఇవ్వడం జరిగింది ఈ కార్యక్రమం చేసిన పిల్లలకు టీచర్లకు మరియు ప్రింట్ మీడియా సోషల్ మీడియా చోదనకు ధన్యవాదాలు తెలుగు ఈరోజు తెల్లాపురం మున్సిపాలిటీ పరిధిలోని రెడ్డి శ్రీనివాస్ రెడ్డి అన్న రెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారి జన్మదిన శుభ సందర్భంగా ఆయన కాంగ్రెస్ సీనియర్ నాయకులు తెల్లాపూర్ మున్సిపాలిటీ పరిధిలోగా పరి పరిధిలో ఈరోజు జన్మదిన సందర్భంగా ఈరోజు హాస్పిటల్ హాస్పిటల్లో పంటలు పంటలు పనులు ఇస్తున్న కార్యక్రమం మా అందరి ఆధ్వర్యంలో ఇచ్చడం జరిగింది అట్లనే ఆయన ప్రజా సేవ చేయాలనే ఆలోచనతోటి కొన్ని మంచి పనులు చేసుకోవడం జరుగుతూ ఉన్నది అందులో భాగంగానే ఈరోజు ఆయన పుట్టిన దిన సందర్భంగా పండ్లు పంపిణీ కార్యక్రమం చేసుకోవడం జరిగింది అదేవిధంగా మిగతా మిగతా హాస్పిటల్ కూడా వెళ్ళాలి ఇప్పుడు అందులో భాగంగానే ఆయనకు అన్ని విధాల భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు కలగజేయాలని ప్రార్థిస్తూ సెలవు తీసుకు ఈరోజు తెల్లాపురం శ్రీనివాసరెడ్డి గారు బర్త్డే సందర్భంగా తెల్లాపురం రెడ్డి శ్రీనివాసరెడ్డి గారికి బర్త్డే శుభాకాంక్షలు ఆయన బర్త్డే సందర్భంగా ఆయన మిత్రులము కాంగ్రెస్ పార్టీ తరపున ఈరోజు తెల్లాపురం ప్రథమ హై స్కూల్లో రెండు వాటర్ క్యూ డిస్పెన్సరీలో ఆయన సొంత నిధులతోటి రెండు ఇవ్వడం జరిగింది అదేవిధంగా ఈఎస్ఐ హాస్పిటల్లో రామచంద్రాపురం ఇక్కడున్న వైద్యం చేయించుకుంటున్న అడ్మిట్ ఉన్న పేషెంట్లను పలకరించి వాళ్ళు ఏ విధంగా ఉన్నది ప్రాబ్లమ్స్ అన్నీ తెలుసుకొని వాళ్ళకు కూడా ఫ్రూట్స్ ఇవ్వడం జరిగింది అదేవిధంగా ఈ ప్రోగ్రాం అయిపోయినాక మళ్ళీ రామచంద్రపురం సండే మార్కెట్ ప్రభుత్వ హాస్పిటల్లో ఉంది అక్కడ కూడా వెళ్ళి పేషెంట్స్ను పరామర్శించి మళ్ళీ వాళ్ళకు ఫ్రూట్స్ అవన్నీ పంపిణీ చేయడం జరుగుతుంది ఇవన్నీ చేసినందుకు రెడ్డి శ్రీనివాసరెడ్డి గారికి తెల్లపురం మున్సిపాలిటీ ప్రజల తరపున ఎంఏజీ టు ప్రజల తరపున చాలా ధన్యవాదాలన్న మీరు ఇలాంటి పుట్టినరోజులు ఒక హండ్రెడ్ చేసుకోవాలని మా కోరిక అదేవిధంగా మీ ఇద్దరు అబ్బాయిలు మీ కుటుంబ సభ్యులు అందరూ బాగుండాలని తెల్లపురం మున్సిపాలిటీ రామచంద్రపురం మండలం తరపున మేము అందరం కోరుకుంటున్నామన్న మీరు ఎక్కడున్నా హ్యాపీగా ఉండాలి మీరు ఇంకా ముందు ముందు వివిధ రాజకీయ పదవులలో పెరగాలని మేము కోరుకుంటున్నామన్నా